సఖీ కార్యక్రమానికి స్వాగతం. పూలంటే ఇష్టం లేనిది ఎవరికి చెప్పండి? మా ఇంటి ముందున్న కాస్త ఖాళీ స్థలంలో నందివర్ధనాలు, పారిజాతాలు, మందారాలు, గులాబీలు, చామంతులు, మల్లెలు, సన్నజాజులు, విరజాజులు వేశానండి. ఆ పూల మొక్కలకి పాదులు చేసి, పందిర్లేసి, ఎరువులేసి, నీళ్లు పెట్టి రోజూ వేసిన మొగ్గల్ని పూసిన పూలని చూసుకుని మురిసిపోయేదాన్ని. పచ్చగా కళకళ్లాడే ఆ మొక్కల నీడను కూర్చుంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. రోజూ కాసిన్ని పూలు కోసుకుని దేవుడికి అలంకరించి ఒక దీపం వెలిగించి దండం పెట్టుకుంటే ఆ పూలంత మృదువుగా నా మనసుండేది. ఈ కార్యక్రమాన్ని చూశాక మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, ఉద్యాన శోభ కార్యక్రమానికి స్వాగతం. సకులు, మనం ఇప్పుడు మియాపూర్లోని గ్రీన్ ప్లానెట్ నర్సరీలో ఉన్నాం. గార్డెనింగ్ ఎక్స్పర్ట్ మాధవి గారిని కలుసుకొని ఆవిడ ఏ మొక్కను మనకు పరిచయం చేయబోతున్నారో చూద్దామా? హలో మాధవి గారు, ఈరోజు మా సకులకు ఏ మొక్కను పరిచయం చేయబోతున్నారు?
హలో లత, నా ఫేవరెట్ మొక్క స్పాతిఫైలం.
ఓకే, దీని గురించి చెప్పండి.
మా నర్సరీకి వచ్చి ఎయిటీ పర్సెంట్ ఆడవాళ్ళు అడిగేది ఒకటే ఒకటి, పువ్వులు పూసే మొక్క ఇవ్వండి, పువ్వులు పూసే మొక్క ఇవ్వండి. అది indoor, which is very rare.
Okay,
అది దొరకదు అలా, ఎందుకంటే పూలు పూసే ప్రతి చెట్టుకి ఎండ చాలా అవసరం, అది డైరెక్ట్ ఎండ ఉండాలి.
అవును,
సో ఇది ఈ తరానికి తగ్గట్టుగా, ఈ రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా తయారు చేయబడిన మొక్క అన్నమాట. దాని కాకపోతే ఇది అన్ని పూలలాగా కాకుండా దీని ఆకారం డిఫరెంట్గా పాము పడిగే షేప్లో ఉంటుంది.
షేప్ డిఫరెంట్గా ఉంది. అవును
అది దానికి ఉన్న యూనిక్ క్వాలిటీ, దానికి ఉన్న అందం కూడా. ఈ మొక్కకి ఇలా పక్క నుంచి పిలకలు వస్తున్నాయి కదా, అలాగే చుట్టూరా వస్తాయి. తర్వాత కొంచెం పెరిగిన తర్వాత దీన్ని సపరేట్ చేసి మళ్ళీ వేరేగా నాటుకోవచ్చు.
మాధవి గారు, ఇది ఒక్క పువ్వు మాత్రమే పూస్తుందా లేకపోతే ఒకేసారి రెండు మూడు అలా వస్తాయంటారా?
అలా ఏం లేదండి, నాలుగైదు పువ్వులు. ఇది ఎంత ఓల్డ్ అయితే, ఎంత పెద్దగా పెరిగితే అన్ని మొగ్గలు వచ్చి అన్ని పువ్వులు వస్తాయి.
ఓకే, అన్ని పువ్వులు వస్తాయి.
పది వచ్చినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.
ఓకే, ఒక పువ్వు అంటే పూసిన తర్వాత ఎన్ని రోజులు అలా ఫ్రెష్గా ఉంటుందంటారు?
కనీసం రెండు నెలల వరకు ఉంటుంది.
ఓ
కానీ ఫ్రెష్నెస్ అంటే ఒక వన్ మంత్ ఉంటుంది. ఇది పువ్వులు ఉన్నా లేకపోయినా చాలా అందంగా కనిపిస్తుంది, హెల్దీగా కనిపిస్తుంది, స్లోగా గ్రో అవుతుంది.
ఓకే,
కాకపోతే ఇంట్లో గ్రీనరీ పెట్టుకోవాలని ఇంట్రెస్ట్ ఇప్పుడు అందరికీ నేల లేకపోవడము సిటీలో చాలా కామన్ అయిపోయింది.
అవును
సో అన్ని వర్టికల్ హోమ్స్ కాబట్టి ఫ్లాట్స్లో వాటిల్లో, కానీ
అవును. ప్లస్ ఏంటంటే ఇండోర్లో పెరిగేవి తక్కువ ఉన్నాయని అందరూ ఆర్టిఫిషియల్వి తెచ్చుకొని గ్రీన్ ఉండాలి ఉండాలి అంటున్నారు కాబట్టి ఆ బాధ లేకుండా చక్కగా దీన్ని ఒక
ఆర్టిఫిషియల్ ఈ తరానికి తగ్గట్టుగా తయారైన మొక్క అన్నమాట.
ఓకే
దీనికి నీడ, ఫ్లాట్ వాతావరణము, చిన్న పాట్స్ చాలు.
ఓకే, మరి మా సకులకి దీన్ని ఎలా నాటుకోవాలా విధానం చెప్తారా?
తప్పకుండా అండి. ఇది పెద్ద కష్టమైన పనేం కాదు, ఎంత ఈజీగా పెంచుకోవచ్చో అంత ఈజీగా నాటుకోవచ్చు. ఇది గ్రేవెల్ అంటారు దీన్ని.
Okay okay
దీనివల్ల ఏమవుతుందంటే డ్రైనేజ్ సిస్టమ్ బాగా ఉంటుంది. పాట్లో నీళ్లు క్లాగ్ అవ్వకుండా, అంటే అది మట్టి ఆ కన్నాల్లోకి దూరిపోయి దాన్ని సీల్ చేయకుండా ఇది డ్రైనేజ్ సిస్టమ్కి పనికొస్తుంది అనమాట.
okay okay
ఇది మామూలుగా మనకి బయట దొరికే ఎర్ర మట్టి,
okay okay
fifty percent red soil, తర్వాత దీంట్లో half cocopeat, half manure.
okay okay ఎరువు.
Manure అంటే ఎరువు, ఎలాంటిదైనా ఆవు పేడ ఎరువైనా, కోకోపీట్ ఎరువైనా, లేకపోతే మన ఇంట్లో తయారు చేసుకునే ఇవ ఇప్పుడు బయోడిగ్రేడబుల్ ఇవి వెజిటేబుల్స్ తోటి తయారు చేసే లీఫ్ మోల్డ్, ఎటువంటి ఎరువైనా సరే అది ఒక ఫిఫ్టీ పర్సెంట్ అది, ఫిఫ్టీ పర్సెంట్ ఇది.
అవును, లీవ్స్తో కూడా తయారు చేస్తున్నారు కదా. అవును.
ఇప్పుడు మనకు మార్కెట్లో మట్టి ఎరువుతో పాటు కోకోపీట్ అని ఒకటి దొరుకుతుంది. ఇది కొబ్బరి పీచుని చాలా ఫైన్గా ముక్కలు చేసి దాన్ని స్టెరిలైజ్ కూడా చేస్తారు. ఎందుకంటే దాని వల్ల ఫంగస్ ఏమి గ్రో అవ్వకుండా, ఫంగస్ గ్రో అయితే మళ్ళీ రూట్కి చీడ పడుతుంది.
ఓకే ఓకే
అందుకని అలా స్టె స్టెరిలైజ్ చేసిన కోకోపీట్ కూడా చాలా ఈజీగా దొరుకుతుంది.
మార్కెట్లో సేల్ చేస్తున్నారు. ఓకే ఓకే
ఈ ఇది కోకోపీట్ దీంట్లో కలుపుకుంటే మట్టిలో ఎప్పుడు మాయిశ్చర్ రీటైన్ అయ్యి ఉంటుంది.
ఓకే ఓకే
దానివల్ల ఎప్పుడు కూడా రూట్కి తేమ తగులుతూ ఉంటుంది.
ఎండిపోకుండా.
ఎండి అందుకనే మొక్క చాలా గ్రీన్గా, హెల్దీగా, ఎప్పుడు ఫ్రెష్గా కనిపిస్తూ ఉంటుంది.
మెయిన్ ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్ పాతేటప్పుడు ఏమన్నా కొంచెం ఇంకా ప్రత్యేకంగా పాతుకోవాల్సిన అవసరం ఉందంటారా?
ప్రతి మనిషికి ఎలా అయితే ఇష్టాలు అయిష్టాలు ఉంటాయో ప్రతి మొక్కకు కూడా అలాగే కొన్ని అనువైన వాటికి కావాల్సిన ఎన్వైర్న్మెంట్స్ ఉంటాయి, కొన్ని అన్కంఫర్టబుల్ ఎన్వైర్న్మెంట్స్ ఉంటాయి. అది కొంచెం ఫస్ట్ తెలుసుకోవాలి.
Okay okay
ప్రతి ఇండోర్ ప్లాంట్కి ఇలాగే ఉండాలని లేదు, కొన్నిటికి వేరే రకంగా కూడా ఉండొచ్చు.
okay okay
so ఈ మొక్కకు మాత్రం ఎప్పుడూ తేమ రూట్కి తగిలితే it will be happy.
okay okay Madhavi గారు, ఇప్పుడు ఈ మట్టి వేసేసాం కదా, ఇప్పుడు ఇంక మొక్కను పాతొచ్చు అంటారా?
ఇలా సాయిల్ ప్రిపేర్ అయిన తర్వాత మొక్క పెట్టే ముందు ఇలా సైడ్ నుంచి పాట్ కొంచెం నొక్కుకొని దాన్ని మెల్లిగా దానికి స్ట్రెయిన్ అవ్వకుండా రో రౌండ్గా రొటేట్ చేస్తూ దాన్ని లిఫ్ట్ చేస్తే రూట్ సిస్టమ్ డిస్టర్బ్ అవ్వకుండా మొక్క వస్తుంది.
ఓకే ఓకే లిఫ్ట్ చేయాలి.
మీరు అడిగినట్టుగా పిలకలు ఇలా పిలకలు కూడా సపరేట్ చేసి పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే సపరేట్గా ఇంకో మొక్క అంటే కనుక చేసుకొని మళ్ళీ వేరే దానిలో పెట్టుకోవచ్చు మనం.
ఇలా ఒకటే పాట్లో కాకుండా రెండు మూడు పాట్స్లోకి మార్చుకోవచ్చు. మొక్క ఎప్పుడు కూడా పాట్కి మధ్యలో సెంటర్లో ఉంటేనే దాని అందం. కార్నర్స్కి వెళ్ళిపోతే అది ఒక ఒక వైపుకు వాలినట్టుగా, లేకపోతే కార్నర్లో ఉండి ఈ వైపు ఖాళీగా కనబడుతూ ఉంటుంది.
అవును, ఖాళీగా ఒకవైపు సరిపోతుందంటారా ఇంకా మట్టి?
సో ఎప్పుడు సరిపోతుందండి. ఇలా పాట్లో మొక్క ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత ఫస్ట్ టైం మొక్క పెట్టినప్పుడు ఎక్కువ నీళ్లు పడతాయి, ఎందుకంటే మట్టి పొడిగా ఉంది కాబట్టి, మళ్ళీ ఎరువు కూడా పొడిగా ఉంది కాబట్టి ఇవన్నీ తడిచేలాగా ఒక మగ్గడి నీళ్లు మినిమం పోయాలి.
ఓకే ఓకే ఓకే
కానీ డైలీ వాటరింగ్కి నిజంగా క్యాల్కులేటెడ్గా ఎంత పోయాలి అంటే అర మగ్గు ఈ సైజు, ఈ ఎయిట్ ఇంచ్ డయామీటర్ పాట్కి, టెన్ ఇంచ్ హైట్ ఉన్న పాట్కి, ఈ ఇంత సైజు ఉన్న మొక్కకి అర మగ్గు ప్రతిరోజు అవసరం నీళ్ళు.
సరిపోతుందంటారు ఈ సైజు పార్ట్కి సరిపోతుందంటారు. ఓకే, పోద్దామండి.
ఓకే, చూసారా నీళ్ళు ఎలా మొత్తం మగ్గు నీళ్ళు మొత్తం మట్టి ఎలా అబ్జార్బ్ చేసేసుకుందో.
అవును,
ఇలా ఫస్ట్ టైం పోసేటప్పుడు మాత్రం ఒక ఫుల్ మగ్ పడుతుంది ఈ సైజ్ పాట్కి.
ఓకే,
ఎనిమిది ఇంచులు డయా ఉన్న పాట్, హైట్ టెన్ ఇంచ్ ఉన్న ఇంత సైజు మొక్కకి ఇన్ని నీళ్లు పడతాయి.
ప్లస్ ఇంత హైటు ప్లస్ ఇంత మొక్క ఉండాలి, కొంచెం ఇంత సైజు మొక్క. ఓకే, మిగతా టైంలో హాఫ్ మగ్ వేస్తే సరిపోతుంది అంటారు డైలీ వేస్తే.
ఇంకొకటి విషయం ఏంటి గుర్తుపెట్టుకోవాల్సింది అంటే, ఇట్లాంటి మొక్కలు కూడా మన పెట్స్ లాగా భాష రాకపోయినా మాటలు రాకపోయినా వాటి సైగలతో మనకి ఇండికేట్ చేస్తాయి. ఆకులన్నీ కొంచెం పొడి పొడిగా ఇలా వాలిపోయినట్టుగా ఉంటే నాకు నీళ్లు తక్కువగా పోస్తున్నారు అని ఇండికేషన్ అనమాట. ఇలా ఎల్లోగా అయ్యి ఒక రకంగా పండిపోయినట్టుగా కనిపిస్తే నాకు నీళ్లు ఎక్కువగా పోసేస్తున్నారు అని అర్థం.
ఎక్కువ పెడుతున్నారు తిండి అని అర్థం. ఓకే
గ్రోత్ అంటే ఆకు సైజ్ ఎంతైతే ఇంత మోతాదు కాకుండా చిన్నగా పెరుగుతుందో వచ్చే కొత్త ఆకు, అది ఇండికేషన్ ఏంటంటే నాకు న్యూట్రిషన్ సరిపోవట్లేదు, నాకు కొంచెం ఎరువు వేయండి అని.
ఓకే,
సో దీని భాష మనం అబ్జర్వేషన్తో అర్థం చేసుకుని దానికి కావాల్సింది మనం సబ్స్టిట్యూట్ చేస్తే మనకు కావాల్సిన అందాన్ని ఆనందాన్ని ఈ మొక్క మనకి.
పొందొచ్చు. చాలా బాగా అర్థమయ్యేటట్టు చెప్పారు, చాలా thanks అండి. చూసారుగా సకులు, మాధవి గారు ఇచ్చిన సలహాలు సూచనలు పాటిస్తే మన ఇంట్లో కూడా ఆరోగ్యవంతమైన మొక్కల్ని పెంచుకోవచ్చు. మరి మీరు కూడా పాటిస్తారు కదా. మరో బ్యూటిఫుల్ ఎపిసోడ్లో ఉద్యాన శోభలో మళ్ళీ కలుద్దాం.